అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఈరోజు బీపీ షుగర్ తోటి బాధపడుతున్నటువంటి వారు మాత్రము రక్త పరీక్షలను చేయించుకోవటము, మందులను సేకరించటం అనేది లేదా మారవడం వంటివి చేయటం వల్ల మరి ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయటం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ ప్రసంగంలో తీపి తేవడం వల్ల మీకు గౌరవం దక్కుతుంది. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పని అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగాల్లో పెద్ద అవకాశం అనేది మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టడానికి ప్రయత్నాలు చేయాలి. వ్యాపారంలో కొనసాగుతున్నటువంటి చెడు పరిస్థితులను తొలగించడానికి ఒక వ్యక్తి సహకారం అనేది ఈ రోజు మీకు అందబోతుంది. పని ప్రాంతంలో అయినటువంటి సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. క్లిష్ట పరిస్థితి నుండి మీరు సునాయాసంగా బయటకు రాగలుగుతారు. అదృష్టం మద్దతు అనేది మీకు అందబోతుంది. ఇక కొంతమంది వ్యక్తులు మీకు ఈరోజు చెడు కలిగించే విధంగా, మీ పేరును చెడగొట్టే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ జాగ్రత్త, మీరు అటువంటి వారి వల్ల ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రం రెండు గరడంకు కాయలు తీసుకుని వాటిని పసుపు రంగు దారంలో గుచ్చి మెడలో ధరించాలి. ఈ రోజు రాశి వారికి ఆరోగ్య పరంగా కూడా కొన్ని మార్పులు అనేవి పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు బలం అనేది కూడా చేకూరే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్లను మెరుగుపరచుకోవడము, యోగా చేయటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. పొరుగు వారితో ఉన్న సమస్యలు కొన్ని తగ్గిపోతాయి. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఇక ఈరోజు మరి ఉద్యోగస్తులకు కూడా జీతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొందరి మరి వ్యాపారము విదేశాలకు విస్తరించే అవకాశం ఉంది. యువత తమ తల్లిదండ్రులతోటి మంచి సమయం గడపగలుగుతారు. కుటుంబంలో ఆనందాన్ని కూడా తీసుకురావడం అనేది సంభవం అవుతుంది. పెద్ద మొత్తంలో ఆర్థిక లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మరియు ఈ రోజు శారీరకంగా కూడా మరింత బలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం బంధువులతో కలిసి మతపరమైన యాత్రలు చేయడానికి ప్రణాళికలు కూడా వేసుకోవచ్చు. వ్యాపారస్తులకు, దుకాణదారులకు ఈ మార్పు ఆర్థికంగా బలమైన స్థితికి తీసుకొని రావచ్చు. రాబోయేటటువంటి మీకు జీవితము కొత్త అనుభవాన్ని తీసుకురాబోతుంది. ప్రేమ అనుకూలమైనటువంటి పర్వణాలు వేస్తుంది. ప్రేమ విషయంలో సానుకూలంగానే ఉంటుంది. ప్రేమలో సఫలీకృతం అవుతారు. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ఎవరితో అయితే ప్రేమిస్తున్నారో వారితోటి మీ ప్రేమలో పడే లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభావంతో పెద్ద మొత్తంలో మీకు మరి అన్ని కూడా శుభవార్తలే అందబోతున్నాయి. దాంతో పాటు విద్యార్థులు తమ తల్లిదండ్రులతోటి మంచి సమయం గడపగలుగుతారు. ఇది వారికి కుటుంబ జీవితం గురించి మరింత అవగాహన అనేది కలిగించే విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, దుకాణదారులకు కూడా ఈ మార్పుల ఆదాయం పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు పెద్ద మొత్తంలో ఆర్థిక లాభాలు అయితే కలుగుతాయి. వృద్ధులు శారీరకంగా మరింత దృఢంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆత్మధైర్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనుబంధం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఈ రోజు రాశి వారికి పెండింగ్ లో ఉన్న పనులను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. పొరుగు వారితో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. ఇక వ్యాపారం విదేశాలకు విస్తరించే అవకాశం ఉంది. యువత తమ తల్లిదండ్రులతోటి మంచి సమయం గడపగలుగుతారు. ఈ రోజు రాశి వారికి యోగా చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఖచ్చితంగా పొందే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మాత్రం కనిపిస్తున్నాయి. ఒక మంచి సమయం అనేది రాబోతున్నది. ఈ రోజు రాశి వారికి మాత్రం మరి విదేశాలకు సంబంధించిన ఏదైనా పని ఉన్నా కూడా ఆ పనిలో పూర్తిగా వారికి మంచి లాభాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసే వారు లాభాల బాట పడతారు. కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. భార్యాభర్తలు ఆనందంగా ఉండడానికి ప్రయత్నాలు కొనసాగించడంలో సఫలీకృతం అవుతారు. ప్రేమలో ఉన్న వారి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక సంతోషం అనేది రావడం జరుగుతుంది. మొక్కుబడిగా ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకోగలరు. ఏదైనా సరే మీకు మొక్కుబడులు ఉన్నట్లయితే వాటిని తొందరగానే పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నాలను అయితే చేయాలి. వాటిని మాత్రము మీరు ఆ మొక్కుబడులను మాత్రము మీరు పూర్తిగా తీర్చుకోవాలి. లేకపోతే మాత్రం మీకు సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మంచి ప్రమోషన్ గురించి చేసే ప్రయత్నాల్లో కూడా మీకు మరి దాంట్లో కూడా చాలా ప్రయోజనాలు అనేవి మీకు కలగబోతున్నాయి. మీకు మంచి శుభవార్తలు అనేవి అందుకునే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మాత్రం కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య నలభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరి పగడపు. పరిహారంలో ఈ రోజు రాశి రామాలయాన్ని దర్శించుట, శ్రీరామనామ స్మరణము చేయుట కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.